హాయ్ అండి, welcome to Honest Thoughts. నేను మీ Himabindu. So Gautham buzz interview అండి ఇది. నాకెందుకో ఈ ఇంటర్వ్యూ చూసిన తర్వాత అర్జున్ ఒక్కొక్కరిని ఒక్కోలా ట్రీట్ చేస్తున్నాడేమో అనిపించింది. ఎందుకంటే nikhil ఇంటర్వ్యూ ఇంత సీరియస్ నోట్లో లేదు, కొంచెం సాఫ్ట్గా అనిపించింది. అలాగే పృథ్వీ ఇంటర్వ్యూ కొంచెం రఫ్గా <laughs> అనిపించింది మరి. అలాగే సోనియా ఇంటర్వ్యూ కానీ యష్మి కానీ, మళ్ళీ preraranaది అంత సీరియస్గా చేసినట్టు అనిపించలేదు, చాలా అడిగి ఉండొచ్చు, అడగలేదు. అలాగే gautham చూస్తే చాలా అంటే ఒక క్వశ్చన్ ఇంకా ఇంకా డీప్గా డ్రిల్ డౌన్ చేసుకుంటూ వెళ్ళారనిపించింది. ఎందుకో మరి ఒక్కొక్కరిని ఒక్కలా ట్రీట్ చేశారు, ఇదైతే నాకు అన్ఫేర్ అనిపించింది. సో ఇంటర్వ్యూలోకి వెళ్ళిపోతే ఫస్ట్ క్వశ్చన్ అనమాట. సీజన్ సెవెన్లో థర్టీన్ వీక్స్ ఉన్నావు, సీజన్ ఎయిట్లో ఫిఫ్టీన్ వీక్స్ ఉన్నావు. అప్పుడు అశ్వత్థామ టూ పాయింట్ ఓ, ఇప్పుడు అశ్వ Ashwatthama three point O is back. అప్పుడు థర్టీన్ వీక్స్ ఉండి మళ్ళీ వైల్డ్ కార్డ్గా ఎందుకు వచ్చావు, ఎందుకు రావాలని అనిపించింది అనేసి అర్జున్ అడిగాడు అనమాట. దానికి సీజన్ సెవెన్ అన్నప్పుడు నేను ఫ్రెష్ ఫేస్, నేను ఎవరికి తెలీదు, గుర్తింపు కావాలని వచ్చా. బట్ సీజన్ ఎయిట్ చాలా హోప్స్తో వచ్చా, హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి ఎండ్ వరకు రావాలని నా శాయశక్తులా ప్రయత్నించాలని, నిలదొక్కుకోవాలని ట్రై చేశానండి. నాకు ఇక్కడ అర్థం కాలే, ఎండ్ వరకు రావడం ఏంటి, విన్ అవ్వాలని అనుకోలేదా అంటే ఇప్పటి వరకు ఉన్న ట్రాక్ రికార్డ్ని బట్టి వైల్డ్ కార్డు ఎండ్ వరకు రావడమే గొప్ప అనుకున్నాడా ఏంటో నాకు అర్థం కాలే. నాకు ఈ క్వశ్చన్ నాకు సరిగ్గా అర్థం కాలే. అంటే gautham ముందే విన్నర్ అవ్వడం కష్టం అని డిసైడ్ అయ్యాడా, ఎండ్ వరకు ఉంటే చాలు అనుకున్నాడా అనిపించింది. సో తను అనుకున్నదైతే సాధించాడు, ఏదైనా కావచ్చు. తను ఎండ్ వరకు ఉండాలనుకున్నాడు, ఎండ్ వరకు ఉన్నాడు. నెక్స్ట్ వచ్చేసి ఆ సీజన్కి ఈ సీజన్కి డిఫరెన్స్ ఏంటి అంటే అది ఆడియన్సే చెప్పాలి. మెచ్యూరిటీ వైజ్ నాకు డిఫరెన్స్ ఉంది. సీజన్ సెవెన్లో నేను కొన్ని చోట్ల కన్ఫ్యూజ్ అయ్యాను చాలా విషయాల్లో. అంటే సీజన్ ఎయిట్ అంటే కన్ఫ్యూజ్ చేశారు కదా అంటే లేదు, <laughs> బిగ్ బాస్ కూడా ఇదే మాట అన్నారు జర్నీ వీడియోలో. బట్ నేను కావాలని కన్ఫ్యూజ్ చేయలేదు, వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యారు. అది నేనేమి స్ట్రాటజీ లాగా యూజ్ చేయలేదు, బట్ మంచిదే అనేసి gautham అన్నాడు అనమాట. కొంతమంది ఏమో నేను స్ట్రాటజీ అన్నారు, గేమ్ ప్లాన్ అన్నారు. ఒకటి మాత్రం నిజం, నిర్మోహమాటంగా నిర్భయంగా ఆడదాం అనుకున్నా, ఒక్కడిగానే ఆడదాం అనుకున్నా, అలాగే ఆడా అనేసి gautham చెప్పాడనమాట. సో మళ్ళీ అర్జున్ వచ్చేసి కంటికి కనిపించే నిజాలు కనుమరుగు కంటికి కనిపించే నిజాలు కనుమరుగు చేస్తున్నారు అన్నావు, అవి ఏంటి ఆ నిజాలు? ఈ డైలాగ్ పొద్దుటి నుంచి ప్రాక్టీస్ చేసి ఈవినింగ్ నామినేషన్లో యూజ్ చేసావు కదా అంటే ఇంత పెద్ద మాట అనేసారు అర్జున్ అనిపించింది. అంటే అది నాకెందుకో కొంచెం వెటకారంగా మాట్లాడినట్టు అనిపించింది. ఇప్పుడు ఇంతే వెటకారంగా అందరితో మాట్లాడుంటే బాగుండేది అనిపించింది. దానికి gautham నాకు నచ్చేది ఏంటంటే ఒక ఏదైనా క్వశ్చన్కి చాలా క్లారిటీగా స్కిప్ చేయటం అట్లా ఉండదు, చాలా బాగా ఆన్సర్ ఇస్తాడు. దీనికి కూడా అంతే బాగా ఆన్సర్ ఇచ్చాడు అనమాట. నాకేమనిపించింది అంటే అక్కడ ఒక గ్రూప్ ఫామ్ అయినట్టు అనిపించింది. జైలు నామినేషన్లో ఏమైందంటే ఒకరితో ఒకళ్ళు మాట్లాడుతుంటే ఒకరితో మాట్లాడుతుంటే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు వస్తున్నారని. యాక్చువల్గా జైలు నామినేషన్లో ఏమవుతుందంటే విష్ణుప్రియకి ఐదుగురు నామినేషన్ చేసిన చెయ్యి అని చెప్పినప్పుడు gautham చేసినప్పుడు నువ్వు ఫేవరెటిజం చూపిస్తావు, నీకు కావాల్సిన వాళ్ళు ఎంత రాంగ్ చేసినా నువ్వేమి చెయ్యవు అని ఒక మాట అంటాడు విష్ణుప్రియ అని. అప్పుడు పృథ్వీ వీళ్ళంతా పేర్లు చెప్పు పేర్లు చెప్పు అని వస్తారు.
gautham ఏంటి తెలివిగా నీకు కావాల్సిన వాళ్ళు అంటాడు కానీ పేర్లు చెప్పడు. అక్కడ అబ్బాయి అనేది పృథ్వీనే. సో అప్పుడు ఆ ఆ నామినేషన్ గురించి అనమాట. gautham ఉద్దేశం ఏంటి, ఆ అమ్మాయి డిఫెండ్ చేసుకోగలదు కదా విష్ణుప్రియ, వీళ్ళందరూ ఎందుకు రావాలి అనేసి, ఇంతమంది ఒకళ్ళంటే ఇంకొకళ్ళు ఎందుకు రైజ్ అవుతున్నారు, ఎందుకు వస్తున్నారు అనేసి. అప్పుడు అర్జున్ ఒక మాట అంటాడు, ఒక మాట అంటే సరిపోతుంది కదా, ఇది నామినా ఇది నా ఇది నా నామినేషన్, తను మాట్లాడుతుంది కదా అని అంటే, దానికి gautham ఏమంటే మనం బిగ్ బాస్ హౌస్లో ఏదైనా తప్పు జరుగుతుంటే అది నమ్మి మనం క్వశ్చన్ చేయడం మన హక్కు, కాబట్టి నేను క్వశ్చన్ చేసా, I'm very proud, I did that, నాకు ఏ రిగ్రెట్స్ లేవు అని చెప్తాడనమాట. సో యాక్చువల్గా ఆ నామినేషన్ నుంచే నిజంగా gautham రైజ్ స్టార్ట్ అయిందనమాట. ఆ జైలు నామినేషన్ నుంచే తను అనుకున్నదే అనేసాడు ధైర్యంగా, తను చెప్పినట్టు నిర్భయంగా, నిర్మోహమాటంగా, నిష్పక్షపాతంగా అనేసాడు. సో దానికి అక్కడి నుంచే తన ఆట కూడా బాగా హైప్ అయిపోయిందనమాట. నెక్స్ట్ వచ్చేసి సీజన్ మొత్తంలో ఏమన్నా రిగ్రెట్స్ ఉన్నాయా అనేసి అర్జున్ అడిగితే gautham వచ్చేసి సిక్స్త్ సెవెంత్ వీక్ నేను డౌన్ అయ్యా, రెండోసారి వెళ్ళడం అనేది అందరూ ఎక్స్పీరియన్స్ అనుకుంటారు, నేను కూడా చాలాసార్లు అన్నా ఈ ఎవరైతే సీజన్ ఒక సీజన్ ఆడొచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి అడ్వాంటేజ్, అడిషనల్ అడ్వాంటేజ్ ఉంటుంది అనేసి. సో చాలామంది ఎక్స్పీరియన్స్ అనుకుంటారు కానీ అది చాలా రోలర్ కోస్టర్ రైడ్. నా మైండ్ నాతో ప్లే చేసి కొంచెం డౌన్ అయ్యా. ఫస్ట్ టూ వీక్స్ తనకి కొంచెం ఎక్కువ మెమరీస్ వచ్చి అట్లా తను డౌన్లో ఉన్నాను. సిక్స్త్ సెవెంత్ వీక్ అదే ఆ వీక్ ఏడుస్తాడు కదా తనేంటి అశ్వత్థామ అన్నందుకు. ఎలిమినేట్ అవుతు మళ్ళీ అర్జున్ క్వశ్చన్, ఎలిమినేట్ అవుతున్నావు ఆ వీక్లో, నువ్వు ఇప్పుడు ఇక్కడ ఎలిమినేట్ అయ్యి ఆ వీక్లో ఇప్పుడు నువ్వు ఇక్కడ ఉన్నావంటే మణికంఠ అంటే ఒప్పుకుంటావా అంటే, దానికి gautham ఏమంటే not hundred percent not hundred percent but up to up to some extent yes అంటాడు అనమాట. నేను ఆ వీక్ ఉండడానికి మణికంఠ కారణం, బట్ టాప్ టూ రావడానికి నా ఎఫర్ట్, ఇది కరెక్ట్. మణికంఠ వల్ల తను ఆ వీక్ సేవ్ అయ్యాడు అంతేగాని తను టాప్ టూలో ఉన్నాడంటే అది తన హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్, తన తెలివితేటలు, దానికి మణికంఠకి అస్సలు ఏమీ సంబంధం లేదు. మళ్ళీ అర్జున్, ఆ ఎలిమినేషన్ వీక్ తర్వాత ఎప్పుడన్నా ఏమైతే అది అవుతుందని అందరితో గొడవలు పడి ప్రూవ్ ప్రూవ్ చేసుకుందాం అనుకున్నావంటే నువ్వేమంటావు? సో దానికి gautham వచ్చి యాక్చువల్గా అర్జున్ ఏమంటున్నాడంటే ఇంకా ఆ వీక్ ఎట్లా ఎలిమినేషన్ అయిపోయింది కదా, ఇంకేమైతే అది అయిందని అన్నెసరీగా అందరితో కావాలని గొడవలు పడి నువ్వు ప్రూవ్ చేసుకున్నావంటే ఏమంటావు అని అంటున్నాడు అనమాట. దానికి gautham అంటున్నాడు అన్నెసరీ అని కాదు, ఏదైతే అది అని వెళ్ళాలనుకున్నా కానీ అవి నెసెసరీ అనిపిస్తేనే నేను గొడవలు పడ్డాను. సో మీరు చెప్పినట్టు ఏదైతే అది అవని అని నేను గొడవలు పడ్డాను, బట్ అది నేనేం అన్నెసరీగా పడలేదు, నాకు అవసరం అనిపించిన చోట నెసరీ నెసెసరీ అనిపించిన చోట మాత్రమే పడ్డాను అని చెప్పాడు. మళ్ళీ అర్జున్, అశ్వత్థామ టూకి చాలా పెద్ద టూ అన్నందుకు చాలా పెద్ద గొడవ చేసావు, బులియింగ్ అన్నావు, అది వాంటెడ్గా చేసావు అనిపించింది.
దానికి అర్జున్ సో అశ్వత్థామ టూ అంటాడు కదా, టాస్క్ ఫన్ టాస్క్ ఏదో జరుగుతున్నప్పుడు అప్పుడు అక్కడ పడేసి వెళ్ళిపోతాడు కదా, వెళ్ళిపోతే అది తర్వాత మళ్ళీ నామినేషన్లో గొడవ అవుతుంది కదా, అది కావాలని చేసినట్టు అనిపించింది అనేసి అర్జున్ అంటున్నాడు అనమాట. దానికి gautham వచ్చేసి అది వాంటెడ్గా చేసింది కాదు, నాకు అప్పుడే ఇంటి ఇంటి నుంచి వచ్చేటప్పుడు డాడీతో గొడవ అయింది, ఆ వీక్ అంతా నేను డౌన్లో ఉన్నా, అవన్నీ కలిపి తిప్పికొట్టే అందుకే అలా అయింది. ఆ తర్వాత నేను అన్న మీకు కావాల్సింది అనుకోండి, నాకేం ఫరక్ పడదు అనేసి అని. దానికి మళ్ళీ అర్జున్ ఇంతటితో వదల ఆ క్వశ్చన్, ఇంకా డీప్గా వెళ్తున్నాడు. మరి వాళ్ళంటే అంత ఫీల్ అయిన నువ్వు ఒక జిమ్ వీడియోలో నీకు కావాల్సిన వాళ్ళు అశ్వత్థామ ఫోర్ అంటే ఫీల్ అవ్వలేదు అని మళ్ళీ అడుగుతున్నాడు అనమాట. మన అనుకున్న వాళ్ళంటే బాగుంటుంది, వేరే వాళ్ళంటే బాగుండదా ఏంటి అనేసి. దానికి మళ్ళీ gautham ఏమంటే అక్కడ నేను ఫీల్ అయ్యింది కూడా అవినాష్ అన్నాడని కాదు, అవినాష్ని నేనేమీ అనలేదు, అది నాకు బాధ అనిపించింది, నా వల్ల కాదు అని చెప్పాను. బయట ఉంటే ఒకవేళ మనల్ని ఎవరైనా ఏమైనా అన్నా మనకి చెప్పుకోవడానికి ఫ్రెండ్సో బ్రదరో ఉంటారు, కన్సోల్ చేస్తారు. బట్ ఇక్కడ అంతా కెమెరాలే ఉంటాయి, ఏ పక్కకి వెళ్ళి ఏడ్చినా నువ్వు అది ఏదో ఒక కెమెరాలో రికార్డ్ అవుతుంది కదా అనేసి gautham అంటాడు అనమాట. దానికి మళ్ళీ అర్జున్ మరి ప్రియాంక అన్నప్పుడు కూడా నువ్వు ఫీల్ అవ్వాలి కదా అని మళ్ళీ ఇంకో ఇంకో క్వశ్చన్ దాంట్లో gautham సేమ్ ప్లేస్లో అనేసరికి అన్నీ గుర్తొచ్చాయి, ఇప్పుడు నేనేమీ ఫీల్ అవ్వడం లేదు. అంటే ఈ బిగ్ బాస్ హౌస్లో ఎక్కడైతే గార్డెన్లో బయట లాస్ట్ సీజన్లో ఎలా అయితే ఫీల్ అయ్యానో ఇప్పుడు నేను సేమ్ ప్లేస్లో నాకు సేమ్ మెమరీస్ అవన్నీ గుర్తొచ్చినాయి కాబట్టి నేను ఫీల్ అయ్యాను. సో బేసిక్గా అర్జున్ ఏం ప్రూవ్ చేద్దాం అనుకున్నంటే నువ్వు వాంటెడ్లీ అక్కడ గొడవ పడ్డావు, నువ్వు నిజంగా ఫీల్ అయితే అప్పుడు ప్రియాంక అన్నప్పుడు కూడా ఫీల్ అవ్వాలి కదా బయట మీ ఫ్రెండ్ ప్రియాంక అన్నప్పుడు, మరి ఇక్కడ అవినాష్ అంటే ఎందుకు ఫీల్ అయ్యావు, అది నువ్వు మాకు కావాలని చేసినట్టు అనిపించింది అనేసి అర్జున్ ఒపీనియన్ అనమాట. సో తానేమంటాడంటే నేను కావాలని చేయలేదు, నాకు ఇక్కడ వచ్చేసరికి మళ్ళీ సేమ్ మెమరీస్ హిట్ అయినాయి, నాకు నాకు ఆ ఎమోషనల్లో అలా వచ్చేసింది, ఇప్పుడు ఎవరైనా నన్ను ఏమన్నా అనుకోవచ్చు, నాకేం ఫరక్ పడదు అని చెప్తాడనమాట. మళ్ళీ ఇంకో క్వశ్చన్ అర్జున్, లాస్ట్ ఇయర్ శుభశ్రీతో ఈ సీజన్ యష్మితో కావాలనే ట్రాక్ నడిపినట్టు అనిపించింది, ఎందుకలా? దానికి gautham నేను కావాలని కాదు, నేను సింగిల్ బాయ్, చాలా సిచ్యువేషన్స్లో నాకు లవ్ దగ్గర దగ్గరకు వచ్చి దొరకలే. లాస్ట్ సీజన్లో నేను శుభశ్రీ ఫ్రెండ్ అయ్యాము, కొంచెం కొంచెం డెవలప్ అయ్యేసరికి తను ఫిఫ్త్ వీక్లో ఎలిమినేట్ అయిపోయింది, అది అక్కడితో కట్ అయింది. దాని తర్వాత తను నేను ఫ్రెండ్స్. లాస్ట్ వన్ ఇయర్లో కూడా నాకు లవ్ అనేది దొరకలే. ఇది కొంచెం నాకు ఆర్టిఫిషియల్గా ఉంది, లాస్ట్ వన్ ఇయర్లో దొరకలేదు, నాకు చాలా సిచ్యువేషన్స్లో లవ్ దొరకలేదు అంటే ఇక్కడ కూడా యష్మితో ఒక ఫైవ్ వీక్స్ సిక్స్ వీక్స్ ఉండి తన తర్వాత చెప్పుంటే అది కొంచెం న్యాచురల్గా అనిపించేది. ఫస్ట్ వీక్లోనే యష్మి నువ్వు క్యూట్ ఉన్నావు క్రష్ అనేసరికి కొంచెం నాకు కూడా ఏమో మరి. తర్వాత ఏమంటాడంటే లాస్ట్ వన్ ఇయర్లో కూడా లవ్ అనేది దొరకలే. ప్రతి పర్సన్కి ఒక రిలేషన్ కావాలి, వాళ్ళతో షేర్ చేసుకోవాలని ఉంటుంది. మొన్న సుమగారు వచ్చినప్పుడు కూడా అదే చెప్పిన. ఆ పర్టికులర్ టైంలో నాకు ఇన్ఫాచ్యుయేషన్ కలిగింది యష్మి మీద, అందుకే తనకి నేను లవ్ అని కూడా చెప్పలే, క్రష్ అండ్ క్యూట్ అని చెప్పిన. Let see where it goes అని తను కూడా ఓకే అనింది. ఒక సిచ్యువేషన్లో ఏబీసీ అని నాకు నన్ను ఏబీసీ అని నా దగ్గర దాచిపెట్టారు. Why to get into a mess అని నాకు అనిపించి నాకు తెలియని నాకు తెలియని సిచ్యువేషన్స్ నా దగ్గర దాచిపెట్టారు, కమ్యూనికేషన్ లేదు, ఇలాంటి పర్సన్ని ట్రస్ట్ చేయకూడదు అని కట్ ఆఫ్ అయిపోయా. కట్ ఆఫ్ అయితే అయ్యా అక్క అనడం ఎందుకు మళ్ళీ ఇక్కడ. సో యాక్చువల్గా తను ఏం చెప్తున్నాడంటే శుభశ్రీతో అయినా యష్మితో అయినా నేను కావాలని చేయలేదు. శుభశ్రీతో అదొక ఫ్రెండ్లా స్టార్ట్ అయ్యి ఒక కొంచెం డెవలప్ అయ్యేసరికి ఆ అమ్మాయి ఎలిమినేట్ అయిపోయింది. వేరాజ్ యష్మితో యష్మితో కూడా నేను యష్మితో స్టార్టింగ్ ఫస్ట్ వీకే చెప్తాడు కదా, యష్మి యష్మితో అయితే యష్మితో తను ఏమంటే నాకు నిజంగానే ఇన్ఫాచ్యుయేషన్ ఉండింది ఒక టైంలో, సో అందుకని నేను లవ్ అని చెప్పలేదు, క్యూట్ అండ్ క్రష్ అని చెప్పాను. బట్ ఆ తర్వాత నాకు ఈ ఏబీసీ ఇదంతా తెలుసు, ఎందుకు ఈ మెస్లో నేను ఎందుకు నాకు కమ్యూనికేషన్ ఇవ్వలేదు, ఇలాంటి పర్సన్ నేను ట్రస్ట్ చేయలేను అని కట్ ఆఫ్ అయిపోయినా అని చెప్పాడు. యాక్చువల్గా ఏం జరుగుతుందంటే ఆ అమ్మాయితో కట్ ఆఫ్ అవడానికి ముందే వాళ్ళిద్దరికీ గొడవ అయి ఉంటుంది. అప్పటికి ఇంకా గౌతమ్కి తెలియదు అనమాట ఆ అమ్మాయికి nikhil అంటే ఇష్టం ఉన్నట్టు. అప్పటికే ఏదో యష్మి prerarana ఏదో జరిగినప్పుడు గట్టిగా అరుస్తాడు కదా, అక్కడ అక్కడికే వాళ్ళు కట్ అయి కట్ ఆఫ్ అయిపోతారు. ఆ వీక్ ఎలిమినేట్ కూడా అవుతాడు కదా, ఎలిమినేట్ అయినప్పుడు మణికంఠ ప్లేస్లో సేవ్ అయినప్పుడు ఆ అమ్మాయి పేరేంటి హరితేజ కూడా చెప్తాడు, ఈ ట్రాక్ ఇవంతా రాంగ్ వేలో వెళ్ళిపోయినేమో, ఇవన్నీ కట్ చేస్తా, ఓన్లీ గేమ్ మీదే ఫోకస్ చేస్తా అంటాడు. ఆ తర్వాత యష్మితో గొడవ అవుతుంది. సో అక్కడికి కట్టు, అప్పటికి కూడా తెలియదు తనకి nikhilకి యష్మి యష్మికి nikhil అంటే ఇష్టం అన్నది అప్పటిదాకా తెలీదు. సో అప్పటికే వాళ్ళిద్దరు మాట్లాడుకోవడం మానేసి ఉంటారనమాట. సో మళ్ళీ ఇక్కడ అర్జున్ అడుగుతున్నాడు, కట్ ఆఫ్ అయితే అయ్యా అక్క అనడం ఎందుకు? దానికి gautham ఏమంటాడంటే అక్క అంటే నేను నార్మల్గా అన్నాను, అంటే తను ఒకసారి కట్ ఆఫ్ అయ్యి మేమిద్దరం జస్ట్ కంటెస్టెంట్స్ అని చెప్పినా మాకు కట్ ఆఫ్ అయిపోయిన తర్వాత ఒకరోజు ఒక బ్రాండ్ టాస్క్ పెట్టినప్పుడు నేను ఒక నన్ను నీ కాంపిటీటర్ ఎవరు అంటే నేను nikhil అని పిలిచే nikhil అని చెప్పా. తన సైడ్ నుండి ఏదో కమెంట్ పాస్ చేసింది, బేసిక్గా నీకు ఒక కన్ను కొడితే చాలు నువ్వు పడిపోతావు అన్నది. అప్పుడు నాకు కాలింది, ఏం మాట్లాడుతున్నావు, ఒకసారి పప్పులో కాలేసినా ఎలా కనపడుతున్నా మళ్ళీ నాకు అంటే తను ఏం చెప్తున్నాడంటే ఆ తర్వాత మాకు తెలిసింది, ఆ తర్వాత మేమిద్దరం చెప్పేసుకున్నాం, కట్ ఆఫ్ అయిపోయింది, మన ఇద్దరం కంటెస్టెంట్స్ మాత్రమే అని చెప్పాను. బట్ ఒకరోజు బ్రాండ్ టాస్క్ జరుగుతూ ఉన్నప్పుడు నీకు కాంపిటీటర్ ఎవరు అంటే నేను nikhil అన్నా. అప్పుడు తను ఏదో కమెంట్ పాస్ చేసింది, దానికి మళ్ళీ ఏదో నేను ఒకసారి కన్ను కొడితే నువ్వు పడిపోతావు అనింది. అప్పుడు నాకు కాలింది అమ్మాయి అలా అంటే. మనకి ఇదంతా చూపించలే, అమ్మాయి అలా అనింది, ఆవిడ ఏ ఉద్దేశంతో అనింది, ఏ టాపిక్లో అనింది మనకేం చూపించలేదు. నాకు కాలింది, ఏం మాట్లాడుతున్నా అన్నా. సో ఆ తర్వాత మళ్ళీ ఇంకోసారి preraranaకి నాకు మధ్యలో కూడా తను ఇన్వాల్వ్ అయ్యి గొడవ పెద్దదయ్యేలా చేసింది. బేసిక్గా ఆ పర్సన్ నచ్చలా ఆ పర్టికులర్ టైం తర్వాత. సో ఇక నామినేషన్లో మాట్లాడుతుంటే కూడా నా నామినేషన్లో ఎంటర్ అయ్యి మాట్లాడింది. ఇక అన్నీ ఖాళీ అనుకోకుండా వచ్చేసింది అక్క అని, అది కూడా రెస్పెక్టబుల్గానే కదా, కానీ ఇల్లు మొత్తం అక్క అక్క అని అది దాన్ని పెద్ద ఇష్యూ చేశారు. బేసిక్గా అబ్బాయి ఏమంటున్నాడంటే ఒక టాస్క్ జరిగినప్పుడు ప్రమోషన్ టాస్క్లో నీకు కాంపిటీటర్ ఎవరంటే nikhil అని చెప్పి అమ్మాయి ఏదో కమెంట్ పాస్ చేసింది. ఆ తర్వాత ఏదో పాయింట్లో నేను ఒకసారి కన్ను కొడితే పడిపోతావు అనింది, నాకు అది నచ్చలేదు, నాకు కాలింది అమ్మాయి అంటే. ఇంకా నాకు preraranaకి గొడవ మధ్యలో కూడా ఎంటర్ అయింది. preraranaకి ఈ అమ్మాయికి గొడవ, preraranaకి ఈ అబ్బాయికి గొడవ జరిగింది. అసలు అప్పటికి ఆ అబ్బాయికి తెలియని కూడా తెలీదు లక్ష్మికి nikhil అంటే ఇష్టమని. అంతకుముందే జరిగిపోయి ఉంటుంది, వాళ్ళిద్దరు అప్పటికే మాట్లాడుకోవడం మానేస్తుంటారు. ఆ తర్వాత వీకెండే ఇది తెలుస్తుంది అనమాట. సో బేసిక్గా ఇంకోసారి నామినేషన్, ఆ జైలు నామినేషన్లో కూడా విష్ణు అబ్బాయి మాట్లాడుకునేటప్పుడు నాకు preraranaకు గొడవ అయింది కదా, యష్మి దాంట్లో ఏదో పెట్రోల్ పోసిందని ఏదో అంటాడు. అప్పుడు యష్మి ఇన్వాల్వ్ అవుతుంది కదా, దాన్ని తను చెప్తాడు ఇన్వాల్వ్ అయింది, నాకు ఇంకా అక్కడ మండిపోయింది, అందుకే నేను అక్క అనేసాను, అది రెస్పెక్ట్ఫుల్గానే అన్నానని. ఇవన్నీ చెప్పిన పాయింట్లు అన్నీ వ్యాలిడ్ ఏమో కావచ్చు, కానీ అక్క అనేది మాత్రం తను వెటకారంగానే, అది అందులో ఏ రెస్పెక్ట్ <laughs> లేదు. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ చెప్తా. ఎందుకంటే ఆ రోజు సుమ గారు వచ్చి మీ భార్యను అక్క అంటారా రేపు మీరు నచ్చకపోతే అన్నప్పుడు అప్పుడు అర్థమై ఉంటుంది అబ్బాయికి అక్క అనేది ఎంత రెస్పెక్ట్ అనేసి. ఎందుకంటే అక్కడ అక్క అని తను వెటకారంగా అన్నాడు, రెస్పెక్ట్ కాదు. అది ఎవరైనా కావచ్చు, ఫ్రెండ్ అయినా అక్క అనొచ్చు. ఎట్లా అంటే ఓ అక్క అంటే మన డీజేటీలో అంటాడు కదా ఆ టైప్లో అన్నాడు. నా ఏదో ఒకరోజు గౌతమే ఒప్పుకుంటాడు చూడండి, మీరు ఇప్పుడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా gautham ఫ్యాన్స్ ఫ్యూచర్లో ఒక వన్ ఇయర్ తర్వాత ఆ రోజు ఎస్ నేను కొంచెం వెటకారంగానే అన్నానని గౌతమే ఒప్పుకుంటాడు చూడండి. సో నేను అనుకో అప్పుడు అర్జున్ అంటాడు నీకు అది అనుకోకుండా వచ్చింది ఏం కాదు, నువ్వు డీజే టిల్లు రేంజ్లో అన్నావు మాకు తెలుసు అనేసి. gautham మీకు అట్లా అనిపించిందేమో, నేను నార్మల్గా అక్క అన్నానంట. మాకు బాగానే సినిమాలు చూపించావు లోపల డైలాగులు, డైలాగ్స్ కాదు అంటే మర్చిపోయా. ఈ లోపల ఇంకో మాట కూడా అంటారు, సరే యష్మిని అక్క అంటే అన్న డైలాగ్స్ కాదు బేసిక్గా రైటర్ కాబట్టి అనుకోకుండా అట్లా వచ్చేస్తుంటాయి అప్పుడప్పుడు. అక్క అంటే అంత గొడవ అయినప్పుడు నైని పావని ఎందుకు నెక్స్ట్ డేనే మళ్ళీ అక్క అనడం అంటే, నైని పావనిని ఎంత వెటకారంగా అంటాడు, ఓ అక్క ఊరు నువ్వు ఊరుకో అక్క అనేసి నైని పావని. నిజంగా అది వెటకారమే, gautham చాలా కవర్ చేస్తున్నాడు కానీ నేను రెస్పెక్ట్ఫుల్ వే అని. సో దానికి మళ్ళీ ఇంకో ఎక్స్ప్లెనేషన్ ఇస్తాడు, ఏంటంటే బీబీ హౌస్లో వాయిస్ రైజ్ చేయకుండా ఉండడం అనేది జరగదు. సో అలా వాయిస్ రైజ్ చేయాల్సి వచ్చినప్పుడు రెస్పెక్ట్ఫుల్ వేలో చేద్దామని అక్క అన్నాను, మరి బయట కలిస్తే కూడా అట్లాగే అంటావా అనేసి అర్జున్ అడుగుతుంటే, అంటే వాళ్ళకి ప్రాబ్లం లేకపోతే అలాగే అంట. మళ్ళీ అర్జున్ ఇప్పుడు నీ సిచ్యువేషన్లో యష్మి ఉండి నిన్ను అన్నా అని ఉంటే ఏం చేస్తుంటావు అంటే, ఏముంది చెల్లెమ్మ అని ఉంటా అంతే, క్రష్ కదా నీకంటే. ఇప్పుడు అటు సైడ్ నుండి ఏం లేనప్పుడు మనం ఏమంత లాగేవాళ్ళం కాదు, మనం ఏమంత లాగేవాళ్ళం కాదు, ఫుల్ స్టాప్ పెట్టేస్తాను అన్నాడు.
సో బయటికి వెళ్ళి కలిసినా కూడా ఒకవేళ అక్క అనాల్సి వస్తే అక్క అంటాను నాకు. సో చూడండి ఈ క్వశ్చన్ చూడండి, గౌతమ్ని ఎంత డీప్గా అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్తున్నాడు అర్జున్. ఇంత ఇంత డీప్గా nikhilని అయితే ఏ క్వశ్చన్ అడగలే నాకు అనిపించింది. మళ్ళీ అర్జున్ ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ కదా, ఎందుకు నామినేషన్స్ ఒక్కటి కూడా క్లారిటీ లేవు, నువ్వు నువ్వు ఆల్రెడీ ఒక సీజన్ చూసి వచ్చావు కదా, ఎందుకు ఒక నామినేషన్ కూడా క్లారిటీగా చేయలేదు అన్నాడు. నిజంగా అలా అనిపించిందా? ఎయిత్ వీక్ నుండి నేను బాగా చేశానని నేను అనుకుంటున్నాను అని gautham అంటాడు అనమాట. మన సీజన్లా కాదు ఇది, డిఫరెంట్ నామినేషన్స్, ఒకసారి జైలు అన్నారు, ఒకసారి పెయింట్ అన్నారు, ఇక్కడంతా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి అనేసి చెప్తాడనమాట. మళ్ళీ అర్జున్ వచ్చేసి ఇంటర్వ్యూలో చూడండి ఈసారి మామూలుగా ఉండదని వేరే ఇంటర్వ్యూలో నువ్వు ఇచ్చావు హోస్ట్కి, ప్లాన్ చేసుకొని వచ్చావా అంటే వేరే ఇంటర్వ్యూలో ఎక్కడో వైల్డ్ కార్డ్స్ ఎప్పుడు గెలవరు, టాప్ ఫైవ్కి వెళ్ళరు అని క్వశ్చన్ అడిగితే ఈసారి చూడండి అని చెప్పాడంట. దానికి gautham ఏమంటున్నాడంటే ఒక నేనేం ప్లాన్ చేసుకొని రాలేదు, నేను ఈసారి బాగా గట్టిగా ఆడదాము అనుకున్నా, ఏదైనా పాయింట్ కరెక్ట్ అనిపిస్తే మాట్లాడదాం అనుకున్నా, దాని మీద నిర్భయంగా నిష్పక్షపాతంగా నిర్మోహమాటంగా నిలబడి నా గేమ్ నేను ఆడదాం అనుకున్నా, అందుకే నాకు కాన్ఫిడెన్స్. అప్పుడు అర్జున్ వద్దు నాయనా ఈ డైలాగ్స్ వద్దు ఆపే ఆపే అన్నాడు అనమాట. gautham లాస్ట్ సీజన్లో నేను ఇంతకంటే ఎక్కువ పడ గొడవలు పడ్డా, కాకపోతే I stood on the wrong side, this season నేను I I stood on the correct side అన్నాడు అనమాట. మరి లాస్ట్ సీజన్ ఎలా ఆడాడో నాకు తెలీదు. మళ్ళీ అర్జున్ గేమ్ పక్కన పెడితే హౌస్లో నువ్వు చెరిష్ అవ్వాల్సిన మూమెంట్స్ ఉన్నాయి, అందులో ముఖ్యంగా నువ్వు ఇప్పుడు two season eight runner up top two ఎలా అనిపిస్తుంది అని అడిగితే gautham అన్నాడు అనమాట, టాప్ ఫైవ్కి వెళ్ళాక ఒక హోప్ అయితే ఉండింది నాకు, విన్ అయ్యే స్కోప్ ఉందని ఎక్స్పెక్ట్ చేశా. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ నేను విన్నర్ కాదు అని తెలిసినప్పుడు నా ఒంట్లోంచి ప్రాణం మొత్తం దిగిపోయింది అని అనిపించింది అన్నాడు. నిజంగా ఆ మాట ఏంటంటే పాపం అనిపించింది నిజంగా. ఎందుకంటే తను చెప్పినట్టు ఒకవేళ తను టాప్ ఫోర్లో టాప్ ఫైవ్లో ఎలిమినేట్ అంటే తనకు అంత బాధ ఉండదు. టాప్ టూలో తను ఎలిమినేటెడ్, పైగా ఇవి వచ్చిన ఆర్టిస్టులు కావచ్చు, ఇంట్లోకి వచ్చిన వాళ్ళంతా గౌతమే విన్ అవుతున్నట్టు ఎక్కువ ప్రొజెక్ట్ చేశారు nikhil కంటే కూడా. సో తనకి హై హోప్స్ ఉండి ఉంటాయి. బట్ ఎవరికైనా సరే ఆ లూజింగ్ మూమెంట్ని తీసుకోవాలంటే ఎవరికైనా కొంచెం బాధే అనిపిస్తుంది. సో తర్వాత ఏమన్నాడంటే నా సెకండ్ గెలవకపోతే కొంచెం బాధ ఉండే, లైఫ్లో నా ఫిలాసఫీ ఒకటే, ఫెయిల్ అయినా సక్సెస్ అయినా దాన్ని ఒకేలాగా తీసుకోవాలి, మన పని మనం చేసుకోవాలి, నిద్ర లేచి అన్నాడు. నిజంగా అది బాగా అనిపించింది నాకు. గౌతమ్లో నచ్చేది ఈ పాజిటివ్ యాటిట్యూడ్. ఏ సిచ్యువేషన్ అయినా మీరు గేమ్లో కూడా గమనిస్తే తను పాజిటివ్గా అనిపిస్తాడు. తను గేమ్ గెలిచినా గెలవకపోయినా, తను ఎవరికి ఏం చేయకపోయినా సపోర్టు, తను ధైర్యం అయితే ఎక్కడ కోల్పోలేదు, పాజిటివ్ యాటిట్యూడ్తోనే ఉన్నాడు. నాకు అది బాగా అనిపిస్తుంది గౌతమ్లో. నిజం చెప్పాలంటే నేను అసలు నా ఫేవరెట్ gautham ఎప్పటి వరకు వాళ్ళ అన్నయ్య రానంత వరకు, వాళ్ళ అన్నయ్య వచ్చిన తర్వాత నాకు అదొక స్ట్రాటజీ లాగా అనిపించింది. కానీ అప్పటి వరకు అయితే నాకు అన్ని రకాలుగా gautham అందరికంటే బెటర్ అనిపించింది గేమ్లో.
సో వాళ్ళ అన్నయ్య వచ్చిన తర్వాత కొంచెం నాకు ఇది ఒక స్ట్రాటజీ లాగా వెళ్ళిపోతుంది, కావాలని చేస్తున్నాడు అనిపించింది. మళ్ళీ తర్వాత అర్జున్ గారు ఇంకో ఇంకో క్వశ్చన్ ఏంటంటే, gautham అసలు నువ్వు అసలు డిసప్పాయింట్ అవ్వాల్సిన పనే లేదు, విరాట్ కోహ్లీ చెప్పినట్టు వన్ పర్సెంట్ ఛాన్స్ ఉంటే దాన్ని మేక్ it hundred percent అని చెప్పారంట విరాట్ కోహ్లీ. నువ్వు నువ్వు ఎలిమినేట్ అయిన తర్వాత నీకున్న వన్ పర్సెంట్తో హండ్రెడ్ పర్సెంట్ చేసి ఇప్పుడు టాప్ టూ అయ్యావు, నిజంగా అది చాలా అచీవ్మెంట్ అని చెప్పాడు. nikhil విన్నర్ అయ్యాడు కదా, నీకు ఎలా అనిపిస్తుంది అని అడిగాడు అనమాట. దానికి gautham ఏం చెప్పాడంటే, నేను I'm happy for him, కాకపోతే నాకు ఓట్స్ వేసిన వాళ్ళని నేను డిసప్పాయింట్ చేశాను కదా, అదే నాకు సాడ్ ఉంది. నాకు అసలు ఆ గేమ్ ఎలా ఆడాడు ఏం చేశాడు అన్నది నాకు తెలీదు, బయటికి వెళ్ళి చూస్తేనే తెలుస్తుంది. బట్ తను గెలిచాడంటే తనలో ఏదో నచ్చి ఉంటుంది కదా ఆడియన్స్కి, బట్ నేనైతే హ్యాపీనే అతని కోసం, బట్ నా ఫ్యాన్స్ నాకు నా వల్ల డిసప్పాయింట్ అవుతారు కాబట్టి కొంచెం బాధగా ఉంది అన్నట్టుగా అన్నాడు. నిజంగా బాగానే తీసుకున్నాడు. వేరే వాళ్ళు ఉంటే ఎలా రియాక్ట్ అయ్యేవాళ్ళు ఆ టైంలో తను ఓడిపోయినా కానీ వాళ్ళ మమ్మీ డాడీకి ధైర్యం చెప్పి బాధపడకండి, నేను ధైర్యంగా ఉన్నా, మీరు ధైర్యంగా ఉండండి, నేను మిమ్మల్ని ప్రౌడ్ చేస్తానని చెప్పాడు స్టేజ్ మీద కూడా. నాకు అది కూడా బాగా అనిపించింది. సో కొంచెం అర్జునే మరీ వెటకారంగా కొంచెం ఏంటో ఒక టైప్ ఆఫ్ యాటిట్యూడ్తో చేసినట్టు అనిపించింది నాకు. ఇక్కడ అర్థం కాల, లేకపోతే ఈ బీబీ టీమ్కి ఏమన్నా కొంచెం ఏమన్నా gautham గురించి తెలుసా, ఇంట్లో ఏమన్నా జరిగినాయా, అవి మనకి చూపించలేదా సిచ్యువేషన్స్? ఎందుకంటే నాగార్జున గారు కూడా ఒక టైం వరకు తనని డాక్టర్ gautham అని చాలా రెస్పెక్ట్ఫుల్ వేలో పిలిచేవారు. ఆ తర్వాత డాక్టర్ అనడమే మానేశారు నాగార్జున గారు. ఎందుకో అది ఎదురు తిరిగినందుక లేకపోతే ఎందుకో తెలీదు, డాక్టర్ అనే మాట పిలవడం మానేశారు. సో మనకు తెలియదు ఏం జరిగిందో, but whatever it is all.